హలో అండి, welcome to my channel Veena vinodam. ఈరోజు elections కోసం అని మా ఊరు వెళ్తున్నామండి. నేను, మా ఆయన, మా పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాము. మాది మీరు కూడా ఓటు కోసం ఊరు వెళ్ళారా? ఊరు వెళ్తే కమెంట్ చేయండి, ఏ ఊరికి వెళ్ళారో, ఊర్లో elections ఎట్లా అయ్యాయో. మాది చిన్న చెల్మెడ అనే ఊరండి. ఇప్పుడే ఊర్లోకి ఎంటర్ అయ్యాము. చూడండి, ఊర్లో ఎంటర్ కాగానే elections హడావిడి ఎలా ఉందో, అందరూ మాట్లాడుతారు. ఆ తర్వాత ఊర్లోకి ఎంటర్ కాగానే చేన్లు ఉంటాయి మొత్తము. చేన్లలో కూరగాయలు తెంపుకున్నాము. ఇది మా చేనే, టమాటాలు తెంపుకున్నాము. దాని ఎదురుగానే ఒకటి బర్రెలది ఫామ్ ఉంది. అయితే మా ఆయనకి బర్రెల ఫామ్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంది. సో అందుకే అది ఎట్లా వర్కౌట్ అవుతుందో చూద్దాము అనేసి ఒకసారి వెళ్ళినాము. అంటే దాని మెయింటెనెన్స్ అది ఎట్లుంటుందో అనేసి కనుక్కుందాం అనేసి వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళాము. నేను అక్కడ కొన్ని బర్రెలకి గడ్డి కూడా పెడుతున్నాను. ఫస్ట్ టైము భయమైంది, కాకపోతే ఇంకా ఫామ్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి చూద్దామనేసి నేను మా పిల్లలతోటి కూడా పెట్టించిన. ఎంజాయ్ చేసినాము. చాలాసేపు అక్కడే ఉన్నాము. మా పిల్లలేమో భయపడుతున్నారు, అవి అరుస్తున్నాయి, అరుస్తున్న కొద్దీ భయపడుతున్నారు. మా ఆయనేమో అన్నీ చూస్తున్నాడు అక్కడ ఎట్లా ఏంటి అనేది. ఇంకా చాలాసేపే ఉన్నాం అక్కడ ఉండి. ఫామ్ పెడితే బాగానే ఉంటుంది కానీ ఆ స్మెల్, ఆ పని కష్టమేనండి. మొత్తం పేడ వాసన ఉంది, అవి అరుస్తూ ఉన్నాయి, మళ్ళీ దోమలు ఉన్నాయి అక్కడ బాగా. మా ఆయన తడి చివర నిల్చొని చూస్తున్నాడు చూడండి, చిన్న గేదెలు ఉన్నాయి, వాటితోటి ఆడుతున్నాడు. ఆ తర్వాత మళ్ళీ మా చేనుకి వచ్చినాము. మా చేనులో మిరప పంట వేసిర్రు. సో నేనేమో మిరపకాయలు తెంపుతున్నాను, తీసుకెళ్దాం ఇంటికి కొన్ని అనేసి. ఇంకా మా ఆయననేమో మొత్తం చూసుకుంటున్నాడు చేను ఎట్లుందా అనేసి. అందరం కలిసి తెంపినాము మిరపకాయలు. పక్కన మా పిల్లలు వాళ్ళందరూ కూడా ఉన్నారు. అందరం కలిసి తెంపాము మిరపకాయలు బాగానే. ఒకసారి మా చేను అంతా చూడండి, ఎంత బాగా అయినాయో కదా మిరపకాయలు, చాలా ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా రిటర్న్ అయిపోయినాము. ఆ రోజు ఈవినింగే రిటర్న్ అయిపోయి మళ్ళీ వచ్చేసినాము. ఊరు ఎంత సైలెంట్గా ఉంటుంది చూడండి, ఎక్కడ ట్రాఫిక్ ఉండదు, ఏముండదు. అదొక్క వెహికలే ఉంది రోడ్డు పైన, మొత్తం సైలెంట్గా ఉంటుంది ఊరంతా. తర్వాత రిటర్న్గా వచ్చేసేసినాము. ఫైనల్గా అయితే నా ఓటు కంప్లీట్ చేసుకున్నాను. మీరు మీ ఓటు వేసేసారా? ఓటు మన హక్కు.